నమస్తే అండి అందరికీ. ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి నడుము నొప్పి, తలనొప్పి, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. అలాగే మన తిండి కూడా కరెక్ట్గా లేదండి. అన్ని మందులు వేసిన అవి కాయగూరలు అయితే తింటున్నాము. కానీ చాలా వరకు మనకు తెలిసింది ఏంటి, మనం ఇంట్లో మనం తయారు చేసుకుంది అయితే మనకి బాగుంటుంది. అలాగే మనం తయారు చేసుకున్నది మనకు తెలుస్తుంది, ఎలాంటి కెమికల్స్ లేకుండా మనమైతే చేసుకుంటున్నాం. అలాగే ఒక మంచి దాని గురించి మనం చెప్తూ ఉంటే చాలామంది ఏం చేస్తారంటే, ఎందుకు ఇంత వెతుక్కొని మనం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, బయటికి వెళ్తే మనకి ట్యాబ్లెట్స్ దొరుకుతున్నాయి కదా, వేసుకుంటే సరిపోతుందని చెప్పేసి అనుకుంటున్నారండి. అయితే ఒకటి ఏంటంటే నాకు తెలిసింది ఈ మధ్యన ఒకరు చెప్పారండి. ఏంటి అని అంటే, పాపం తనకి కాళ్ళ నొప్పులంట. ఆ కాళ్ళ నొప్పుల గురించి తను డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళింది. వెళ్ళాక ఒక నెల రోజులు బాగానే వర్క్ చేసినాయంట మందులు. ఓకే బాగానే ఉంది అని చెప్పేసిన తర్వాత మళ్ళీ అవి అయిపోయినాయి. మళ్ళీ రెగ్యులర్గా కాళ్ళ నొప్పులు అయితే వస్తున్నాయి. ఇలా ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి ఒకరిద్దరిని అడిగితే ఇలా చెప్పారనమాట. అంటే మీరు ఇంగ్లీష్ మందులు వాడినంతసేపు మీకు కాళ్ళ నొప్పులు వస్తూనే ఉంటాయండి అని చెప్పారనమాట. అయితే ఓకే అని చెప్పేసి ఆ తర్వాత మళ్ళీ మేము చాలాసార్లు అయితే కాళ్ళ నొప్పులకి చింతగింజలు తినండి, ఆ తర్వాత కాళ్ళ నొప్పులకి కొన్ని కొన్ని రకాల వైద్యాలు అయితే చేస్తూ ఉంటారండి. అవన్నీ కూడా మీరు ట్రై చేస్తూ ఉండండి అని చెప్పిన తర్వాత పారిజాతం ఆకుల్ని మీరు రెగ్యులర్గా తిన తాగండి. అంటే పారిజాతం ఆకుల్ని మీరు దాదాపు ఒక ఫార్టీ డేస్, లేదంటే మనం ఏం చేయాలంటే ఆయుర్వేదాన్ని ఎప్పుడైనా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఒక వారం జామాకు కషాయం తాగాలి, ఒక వారం పారిజాతం కషాయం తాగాలి. ఇలా మనం షఫిల్ చేసుకోవాలన్నమాట. ఒకరోజు ఒక వారం అది, ఒక వారం ఇది, ఇలా చేస్తూ ఉంటే మనకి కంపల్సరీగా రిజల్ట్ అనేది కనబడుతుంది. అదే ఆవిడ చెప్పారండి. నాకైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఎందుకంటే నా వల్ల ఒకరైతే హ్యాపీగా ఉన్నారు, కాళ్ళ నొప్పులు కూడా తగ్గినాయి అని చెప్పేసి అన్నారండి. ఇంతకంటే సంతోషం ఏముంటుంది చెప్పండి. అయితే ఈ మధ్య తను నన్ను మళ్ళీ కలిసిందండి. కలిసిన తర్వాత నాకు కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయండి అని చెప్పేసి అంది అనమాట. అయితే కిడ్నీలో స్టోన్స్ వస్తే మనకి చాలా రకాలైన వైద్యాలు అయితే ఉంటాయండి. అందులో స్పెషల్లీ మీరు రణపాల ఆకుంటుందండి. రణపాల మొక్కని మీరు ఇంట్లో మీ పెరట్లో తెచ్చుకుని పెంచుకోండి. మామూలుగా మనకి అది తొట్లో కూడా పెరుగుతుంది, ఎక్కడ దొరకదు అనే ఛాన్స్ అయితే ఉండదు. మామూలుగా గట్లల్లో, ఎక్కడ అంటే పొలాల గట్లల్లో ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మనకి ఏంటంటే ఈ జనరేషన్ ఏ జనరేషన్ వాళ్ళకి తెలియదు అనమాట. మామూలుగా మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళకైతే కంపల్సరీగా ఐడియా ఉంటుందండి.
కంపల్సరీగా ఐడియా ఉంటుంది. అయితే ఈ రణపాల మొక్కని మీరు మీ ఇంట్లో పెంచుకోండి. పెంచేసుకొని సర్వరోగ నివారణ అని చెప్పాను కదా, మార్నింగ్ మీరు లేవగానే రోజు ఒక ఆకు మీరు చిన్న చిన్నగా అలవాటు చేసుకోండి. ఆ తర్వాత మీరే అంటారు, అరే మొక్కకి ఆకులు అయిపోయినట్టున్నాయి, తినబుద్ధి అవుతుందని చెప్పేసి మీరే అంటారు. ఎందుకంటే ఆ ఆకు కూడా ఎలా ఉంటుందంటే కొంచెం వగరుగా, కొంచెం పుల్ల పుల్లగా, టేస్ట్ అయితే స్టార్టింగ్లో మనకి అస్సలు తినబుద్ధి అవ్వదు, కానీ తింటూ ఉంటే మనకి తినబుద్ధి అవుతుందండి. అలాగే మనం తినడం ద్వారా ఏమవుతుంది అని అంటే కాళ్ళ నొప్పులు, తలనొప్పి, తలనొప్పికి పట్టి వేసుకోవాలి. గంధం పట్టి ఎలా వే వేసుకుంటామో సేమ్ అలాగే వేసుకోవాలి. కాళ్ళ నొప్పులకి మనం డైలీ ఒకవేళ మాకు తా తినబుద్ధి అవ్వట్లేదు అని అనుకున్న వాళ్ళు ఐదు లీటర్ల వరకు ఆకుల్ని, అంటే ఐదు లీటర్ల వాటర్లో దాదాపు ఒక నాలుగైదు ఆకుల్ని మంచిగా మరిగిచ్చేసి ఆ ఆకుల్ని మీరు తాగేయండి, చాలా మంచిదండి. ఇందులోకి మీరు మిరియాలని కూడా వేసుకున్నారనుకోండి, వెయిట్ లాస్. మనం ఏదైనా చేస్తే ఆ అనుపానాన్ని మార్చుకోవాలన్నమాట. అంటే ఇందులోకి తేనె కలుపుకుంటే ఒక దానికి తక్కువ అవుతుంది, అలాగే మిరియాలు కలుపుకుంటే ఇంకొక దానికి, అలా యూజెస్ అనేది ఉంటాయండి. ఆయుర్వేదంలో మనం ఏదైనా మనకు తెలియకుండా మనం చేసామనుకోండి అది బెడిసి కొడుతుంది, ఓకేనా? అందుకే ఆయుర్వేదం మనం అడిగి తెలుసుకొని ఆ తర్వాత దాని గురించి మూవ్ అవ్వాలి. ఎవరికి తెలియకుండా చెప్పారు కదా అని చెప్పేసి రణపాల ఆకు అనగానే ఏం చేస్తారంటే ఆ ఓకే తెచ్చుకున్నాం తిన్నాం అన్నట్టుగా కాదు. ఎందుకంటే దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఆ తర్వాతే మీరు మూవ్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనకి చేతులు తింబ తిమ్మిర్లు పట్టడం, కాళ్ళు తిమ్మిర్లు పట్టడం, వీటికి రణపాల ఆకు చాలా బాగా యూజ్ చే పనిచేస్తుందండి మనకి. మీరు రెగ్యులర్గా రణపాల ఆకుని లిక్విడ్ టైప్న తీసుకోండి, లేదు అని అంటే తినండి. ఈ రెండిట్లలో ఏదైనా చేయండి, మీకు ఫలితం అయితే కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ కడుపులో అల్సర్, కడుపులో అల్సర్తో బాధపడే వాళ్ళందరూ కూడా ఈ రణపాల ఆకుని తినటము, లేదంటే మీరు వాటర్ని లిక్విడ్ టైప్ను చేసేసుకొని తాగేయండి, చాలా మంచిదండి. స్టోన్స్ ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా తీసుకోండి. రణపాల ఆకుని మీరు ఇదివరకు ఎప్పుడు చూడకపోతే కింద స్ట్రోల్ అవుతూ ఉంది చూడండి, ఓకేనా?
ఇంకొకటి ఏంటంటే మెయిన్గా కళ్ళ మంటలు, అంటే మనకి కళ్ళ చుట్టూ ఇలా మంటలు వస్తున్నాయి అనే వాళ్ళు కూడా టిప్ నేను తర్వాత వీడియోలో చెప్తాను, ఓకేనా? అయితే ఇప్పుడు వచ్చేసి చాలామంది కాళ్ళ నొప్పులు, వెయిట్ లాస్, చాలామంది అయితే వెయిట్ లాస్ గురించి అడుగుతున్నారండి. వెయిట్ లాస్ ఎలా? రణపాల ఆకుని మీరు ఆ రణపాల మొక్కని ఎక్కడున్నా సరే మీరు తెచ్చి మీ పెరట్లో పెట్టేసుకోండి, లేదంటే మీ తొట్టిలో అయినా పెట్టేసుకోండి, పెంచుకోండి. డైలీ మీరు క్రమం తప్పకుండా మీరు చేసేస్తే మీకు సర్వరోగ నివారణ అండి, చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే మనం తినమన్నారు కదా అని చెప్పేసి రోజు మూడు పూటలు తినేయొద్దు, అలా తినొద్దండి. ఎందుకంటే ఏదైనా కానీ ఎలా ఉంటుందంటే అతివృష్టి అనావృష్టి, అందుకని చెప్పి కంపల్సరీగా నియమాలు అనేది పాటించాలి, ఓకేనా? డైలీ ఒక్క ఆకు తినమంటే ఒకటే తినాలి, రెండు ఆకులు తినమంటే రెండే తినాలి, అంతే. అంతకుమించి ఎక్కువ చేయొద్దు, అలాగని తక్కువ చేయొద్దు.